నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన కాకమ్మ కథ అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఇది స్వాతి హాస్య కథల పోటీలో 10,000 రూపాయల బహుమతి పొందిన కథ. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 16/9/2022లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మళ్ళీ తన్నింది బిక్కు బిక్కుమంటూ ఇంట్లోకి అడుగు పెడుతూ చెప్పాడు కాకుళం అనబడే శ్రీకాకుళేశ్వరరావు. మళ్ళీ తన్నిందా? ఆశ్చర్యంగా అడిగింది ఏకాక్షి. అవునే భయంగా అన్నాడు కాకుళం. అదేం వింతండి? వెళ్ళి దాన్నే అడుగు, పెళ్ళాం మీద విరుచుకుపడ్డాడు కాకుళం. తన్నిన దాన్ని వదిలేసి నా మీద విరుచుకుపడతానేం? కోపం తెచ్చుకుందామన్నా రాక కొంగు మూతికి అడ్డం పెట్టుకుని నవ్వుతూ అంది ఏకాక్షి. బుర్ర మీద పడ్డ గంటు పెడుతున్న మంట కన్నా బుర్ర లోపల భార్య నవ్వు పెట్టిన మంట ఎక్కువై చిందులు తొక్కుతూ లోపలికి వెళ్ళిపోయాడు కాకుళం. గత 2 రోజులుగా నడుస్తోంది ఈ భాగోతం. ఇవాళ ముత్యం మూడో రోజు. మొన్నటి ఉదయం అలవాటు ప్రకారం వీధి చివరుండే గార్డెన్లో మార్నింగ్ వాక్ చేస్తున్న కాకుళం ఈశాన్య మూలన నడుస్తూ ఉండగా వెనక నుండి అతడి బట్టతల మీద అధాట్టుగా దెబ్బపడింది. ఒక్క దెబ్బతో చిన్నప్పుడు స్కూల్లో అస్తమానం వెనక నుంచి వచ్చి ఠంగున టెంకి జల్ల కొట్టి పారిపోయే సుబ్బుగాడు గుర్తుకొచ్చాడు కాకుళానికి. ఇన్నేళ్ల తర్వాత వీడు ఈ ఊరికి ఎప్పుడొచ్చాడు? ఈ గార్డెన్కి ఎందుకొచ్చి నా కనపడకుండా ఎలా దాక్కున్నాడబ్బా అనుకుంటూ ఉలిక్కిపడి తల తిప్పి చూస్తే సుబ్బిగాడు కనపడలేదు. వాడిలాగే ప్రగాఢ శ్యామవర్ణంలో మెరిసిపోతున్న వాయసరాజ ఒకటి రివ్వున ఎగిరిపోతూ గార్డెన్ పక్కనే ఉన్న డాబా గోడ మీద వాలటం కనిపించింది. దీని దుంప తెగ, అంత పెద్ద ఆకాశంలో దీనికి చోటే తక్కువైందా? అది ఎగిరే దారిలో ట్రాఫిక్ జామ్ అయినట్టు దివి నుండి భూమికి దిగి వచ్చి మరీ నా తల మీద తన్నిపోయింది. నా బట్టతలని ఒక హెలిప్యాడ్గా భ్రమించి ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నించి దగ్గరగా వచ్చి నాలుగు ఖర్చుకు వెళ్ళిపోయిన హెలికాప్టర్ లాగా అనుకున్నాడు బుర్ర తడుముకుంటూ. సుబ్బిగాడి దెబ్బల్లాగే ఆ విషయం అంతటితో వదిలేశాడు. అయితే కాకి వదల్లేదు. మర్నాడు కూడా అదే వరుస. ఆ రోజు కాకుళం తిరిగిన 10 రౌండ్స్లో 4 సార్లు ప్రయత్నం చేసి అందులో 2 సార్లు కన్న తల్లిలా అతడి తలను తడమటంలో కృతకృత్యురాలయ్యింది. ఈసారి కొంచెం భయం వేసింది కాకుళానికి. ఎందుకు ఈ కాకి నా మీదకి ఇలా వస్తోంది? నేనేం బెల్లం మొక్కలా కనపడుతున్నానా దీనికి?
లేక నా తలకాయ బోర్లించిన నీతి గిన్నె అనుకుంటోందా అనుకుంటూ భయం భయంగా ఆశ్చర్యపడ్డాడు. అసలు ఇది ఏ ఊరి కాకి? ఈ ఊరికి ఈ గార్డెన్కి కొత్తగా వచ్చిందా? ఇలా మనుషుల్ని తన్నటం దీని హాబీనా? తర్జన భర్జనలోనే ఆఫీస్ టైం అవటంతో పార్కు గేటు దాటి ఇంటి దారి పట్టాడు. నేనివాళ మార్నింగ్ వాకుకు వెళ్ళను, నాలుగో రోజు పొద్దున చెప్పాడు ఏకాక్షితో కాకుళం. అదేం? ఆశ్చర్యంగా అడిగింది ఏకాక్షి. నిన్న పొద్దున నీ వెర్రి నవ్వు చూశాక ఇంకా నీకు అటువంటి అవకాశం ఇవ్వకూడదని డిసైడ్ అయిపోయాను గంభీరంగా అన్నాడనుకున్నాడు. కానీ అతడి గొంతులో భయమే ధ్వనించింది. కారణం అర్థమైపోయింది ఏకాక్షికి. భలేవారే, పెళ్ళం మీద అలిగి నడక మానుకుంటారా ఎవరైనా? పోనీ ఓ పని చెయ్యండి, ఆ దుష్టకాకిని ఓ కంట గమనించుకుంటూ నడవండి అంటూ తనకు తోచిన సలహా చెప్పింది. తప్పదన్నట్లు నెమ్మదిగా గడప దాటాడు కాకుళం. గార్డెన్లోకి ప్రవేశించి వాకింగ్ చేస్తున్న వాడల్లా ఈశాన్య మూలకు రాగానే ఆగిపోయి అటు ఇటు చూశాడు. ఎటువైపు కాకి కనపడలేదు. ధైర్యం చేసి నెత్తి మీద ఓ చేతిని అదొక వ్యాయామ శైలిలాగా అడ్డదిడ్డంగా ఆడేస్తూ నెమ్మదిగా ముందుకు నడిచాడు. ఒకరిద్దరూ అతడికేసి వింతగా చూసి వదిలేశారు. కాకుళం అదే భంగిమలో 100 అడుగులు వేసేలోగా ఏ చెట్టు కొమ్మలోనో దాక్కున్న చిగురాకుల్లో చిరుకాకి పరుగున వచ్చి అతడి శిరోభాగం మీదుగా ముద్దు పెట్టుకున్నంత పనిచేసింది. స్పర్శ తెలియలేదు, గాలి విసురు మాత్రం తెలిసింది. దిక్కుమాలిన కాకి ఏ దిక్కున దాక్కుందో, రానే వచ్చిందిగా అనుకున్నాడు. రెండవ రౌండ్లో ఈశాన్యానికి రాగానే దారి తప్పించి ఐమూలగా నడుస్తూ తూర్పు దిక్కు పట్టేసుకున్నాడు. కాకి రాలేదు. ఓహో, ఇదన్నమాట దీని సంగతి అనుకున్నాడు. తర్వాత రౌండ్ మొదలుపెట్టే ముందు అక్కడ లాన్లో ఉన్న బెంచి మీద కూర్చున్నాడు. పక్కనే కూర్చున్న పక్కింటి పద్మనాభరావును పలకరించాడు. హలో, బాగున్నారా అడిగాడు. ఆ బాగున్నాను ముభావంగా అన్నాడు పద్మనాభరావు. అతడి భార్య పద్మాక్షికి ఇతడి భార్య ఏకాక్షికి అంతగా పడదు. పైకి కనపడే కారణం వీళ్ళింటి వేప చెట్టు వాళ్ళింట ఆకులు రాల్చటం, రోజు అవి ఊడ్చుకోలేక వాళ్ళు చావటం. అసలైన కారణం శ్రీకాకుళేశ్వరరావు గవర్నమెంట్ ఉద్యోగి కాగా పద్మనాభరావు పనిచేస్తున్నది ఒక చిన్న ప్రైవేటు కంపెనీలో కావటం, శ్రీకాకుళేశ్వరరావు ఏకాక్షికి అడపాదడపా నగలు చేయిస్తూ ఉండటం, గీతం లేని పద్మనాభరావు జీతం అంతటి వెసులుబాటు చూపించకపోవటం మరో కారణం. దానాదైనా పద్మనాభరావు భార్య అతడి మీద ఆంక్షలు పెట్టింది. శ్రీకాకుళేశ్వరరావుకి ఎప్పుడు 4 ఆమడల దూరం మెయింటైన్ చేయమని, చెయ్యకపోతే ఆమె తనని అంత దూరము పెడుతుందని పద్మనాభరావుకు తెలుసు. అందుకే అతడు శ్రీకాకుళేశ్వరరావుకు దూరంగానే మసలుకుంటూ ఉంటాడు. ఇవాళ అతడే వచ్చి తాను కూర్చున్న బెంచి మీద కూర్చునేసరికి ఇరుక్కుపోయాడు. ఇవన్నీ తెలియని, తెలిసినా పట్టించుకొని కాకుళం తన కాకిగోల మొదలుపెట్టాడు. ఎంతో తెలివిగా అడుగుతున్నాననుకుంటూ, మాస్టారు మిమ్మల్ని ఎప్పుడైనా కాకి తన్నిందా అన్నాడు. ఉలిక్కి పడ్డాడు పద్మనాభరావు. ఇదేం ప్రశ్న?
ఇదేం ప్రశ్న అండి, ఏం మిమ్మల్ని ఏమైనా తన్నిందా? చిరాగ్గా అడిగాడు. ఆహా, నన్నెందుకు తంతుంది, తన్నలేదు. భలేవారే, ఎప్పుడూ తనలేదు. మీరు ఈ గార్డెన్లో ఈ చెట్ల మధ్య వాకింగ్ చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడున్న ఇన్ని కాకులు చూస్తూ ఊరుకుంటున్నాయా అని ఓ చిన్న అనుమానం అంతే. అంటే మిమ్మల్ని ఏ కాకి ఒక్కసారి కూడా తన్నలేదన్నమాట. అదేమిటో పోనీలేండి, ఒక్కసారైనా తన్నిందేమో అనుకున్నాను అనేశాడు కాకుళం. పద్మనాభరావు కాకుళానికి జవాబేమీ ఇవ్వకుండా చివ్వున లేచి వెళ్ళిపోయాడు. సదరు కాకి గాని మరే కాకి గాని తననిగాక పద్మనాభరావుని గాని మరింకెవరిని గాని కూడా తంతున్నాయా, లేక ఈ లఘుపతనక విశిష్ట సేవ తన ఒక్కడికేనా అన్న సందేహానికి జవాబు దొరకక దిగాలుగా కూర్చుండిపోయాడు కాకుళం. ఆ రాత్రి ఆలస్యంగా ఇంటికొచ్చిన కాకుళానికి కొరివి నిప్పుల పళ్ళెంతో స్వాగతం పలికింది ఏకాక్షి. ప్రొద్దున్న గార్డెన్లో ఏం జరిగింది, మీరు ఆ పద్మనాభరావు అన్నయ్య గారిని ఏమన్నారు అంది. నేనేమన్నానే, నేనేమంటాను, జస్ట్ మిమ్మల్ని ఎప్పుడైనా కాకి తన్నిందా అని వాకపు చేశానంతే, వెర్రి మొహం వేసుకుని జవాబు చెప్పాడు కాకుళం. అది చాలదు, మీరు అటు ఆఫీస్కి వెళ్ళగానే ఏం జరిగిందో సీన్ వేసి చూపించింది ఏకాక్షి. 11 గంటల వేళ పెరట్లో నుంచి పెద్దగా అరుపు లాంటి పిలుపు వినిపిస్తే వెళ్ళింది ఏకాక్షి. అక్కడ కోపంతో బుసలు కొడుతూ పెరటి గోడ మీద వాలి ఉంది పద్మాక్షి. ఏకాక్షిని చూస్తూనే గోడ మీద నుంచే వేసుకుంది. ఏమమ్మా, మేము ఈ మాత్రం కూడా బతకటం ఇష్టం లేదా? మా ఆయన్ని అప్పుడే పైకి పోవాలని కోరుకుంటున్నారా అంది. అదేమిటమ్మా, ఏమైంది? అయోమయంగా అడిగింది ఏకాక్షి. ఏం జరిగిందా? ప్రొద్దున్న వాకింగులో మీ ఆయన పనిమాల మా ఆయన్ని కలిసి ఇన్నేసి చెట్ల మధ్య తిరుగుతున్నావు, ఎన్నాళ్ళు తప్పించుకుంటావు, ఇవాళ కాకపోతే రేపైనా నిన్ను కాకి తన్ని పోక తప్పదు అని వెటకరించాడట. అంటే ఏమర్థం? కాకి తన్ని నీకు మృత్యుగండం వస్తుందని చెప్పటమేగా. మేం మీకేం ద్రోహం చేశామని మాకి శాపనార్థాలు అంటూ ముక్కు చీదేసింది. బిత్తరపోయిన ఏకాక్షి జరిగిందేమిటో ఊహించుకుంది. అయ్యో అది కాదు వదినా, ఈ మధ్య ఓ కాకి మా ఆయననే వాకింగ్లో పదే పదే తల మీద తంతోంది. అందుకే అది అందరినీ అలా తంతోందా లేక తన్నొక్కళ్ళనేనా అన్న అనుమానం వచ్చి మీ ఆయన్ని అడుగుంటారు. అంతేగాని అన్నయ్య గారి మీద మాకేం ద్వేషం అని సర్ది చెప్పి అనునయించి ఆవిడ్ని ఆవిడ సంతానాన్ని బలవంతాన కొంపలోకి పిలిచి తలోకప్పుడు వేడివేడి కాఫీ నీళ్లు పోసి చల్లబరిస్తే గానీ చక్కబడలేదు పరిస్థితి. అంతా చెప్పి అంది, అయినా ఆయనతో మీకెందుకండి, అసలు అలాంటి ప్రశ్న ఏమిటి అని. తల పట్టుకుని కోలబడిపోయాడు కాకుళం. పక్కింటి పద్మాక్షి సొంతింటి ఏకాక్షి జమిలిగా తన తలపై శివతాండవం చేస్తున్నట్లు అనిపించడంతో, అంకుల్ పిలుపు విని వెనక్కు తిరిగాడు. ఆఫీసు నుండి అప్పుడే వచ్చి గేట్లో అడుగుపెట్టిన కాకుళం. పక్కింటి గుమ్మంలో ఉన్నారు పద్మనాభరావు పిల్లలు. ఏమిటన్నట్లు చూశాడు. మిమ్మల్ని కాకి తన్నిందా అంకుల్? నవ్వుతూ అడిగారు వాళ్ళు. వాట్? ముందు అర్థం కాక అయోమయంగా అడిగాడు కాకుళం. మిమ్మల్ని గార్డెన్లోని కాకి తన్నిందా? వాళ్ళు బుగ్గల్లో దాచుకుంటున్న నవ్వు కాకుళాన్ని రెచ్చగొట్టింది. జవాబు చెప్పకుండా స్కూటర్ లోపల పెట్టేపోయాడు. కాకి పాపం అంకుల్ని తన్నింది. కాకి కాకి కలారు కాకి, కాకి చోటుకి అంకుల్ పోతే అంటూ ఈసారి కోరస్గా పాట అందుకున్నారు వాళ్ళు. అదుపులేని పిల్లలు. పళ్ళు నూరుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు కాకుళం. ఏకాక్షి, ఎవరు చెప్పారే వాళ్ళకి కాకి గోల? భార్య మీద అరిచాడు. నిన్న విన్నారు కదా చెప్పింది ఆమె విసుగ్గా. చచ్చ, నా బతుకు కాకులు చీకిన తాటిపండు అయిపోయింది అనుకున్నాడు కాకుళం. ఏంటి గురు, నడినెత్తిన చెక్కు కట్టిన గీత అట్లకాడ తగిలినట్టుంది అడిగాడు ఆఫీసులో కూలీగు తిమ్మయ్య కళ్లల్లో నవ్వు కురిపిస్తూ. కుళ్ళు జోకులేస్తే తంతాను. మొన్న వాకింగ్లో కాకి కాలు తల మీద తగిలింది తేలిగ్గా చెప్పేశాడు కాకుళం. ఉలిక్కి పడ్డాడు తిమ్మయ్య. అమ్మో, కాకి తన్నిందా? కాకి తన్నిందంటే అది పెద్ద ప్రమాద సూచన, ప్రాణ ప్రమాదం కూడా కావచ్చు అని భయంగా మొహం పెట్టి అన్నాడు. అవన్నీ మూఢనమ్మకాలు, నేను పట్టించుకోను చెప్పాడు. అలా కాదు, అది చాలా సీరియస్ విషయం. అయితే దీనికి ఉపశమన పూజలున్నాయి. మా సిద్ధాంతి బాబాయికి చెప్తాను, ఆయన ఏ దోషాలకైనా పూజలు చేయటంలో దిట్ట అన్నాడు తిమ్మయ్య. నాకే పూజలు వద్దు, నువ్వు ఆ విషయం వదిలే, లేకపోతే కాకి తన్నింది నన్నే అయినా ప్రమాదం నీకు ముంచుకొస్తుంది ఇప్పుడు. పక్కనున్న రోళ్ల కర్రను ఎత్తి పట్టుకుని అరిచాడు కాకుళం. పరిగెట్టాడు తిమ్మయ్య. ఆ రాత్రి ఇంటికొచ్చిన కాకుళం శోక సంద్రంలో ఈదుతూ కనపడిన ఏకాక్షిని చూసి కంగారు పడ్డాడు. ఏమైంది ఏకా అని అడిగాడు. ఇంకా ఏమీ కాలేదండి, అయిపోతుందని నా భయం. ఇందాక వాళ్ళ సిద్ధాంతి బాబాయ్ గారితో కలిసి తిమ్మయ్య అన్నయ్య గారు వచ్చారు. కాకి తాపుకు జరిగే కీడు ఆయన వివరిస్తూ ఉంటే నా ప్రాణాలు కాకి గూట్లో చేరిపోయాయి. వాయసహ చిరోతాండవం శతధా నష్టదాయకం అన్నారటండి. మొన్న ఆ పాపిష్టి పద్మాక్షి అన్న మాటలు విన్నప్పుడే నాకు అసలు అనుమానం వచ్చింది. పద్మాక్షి పాపిష్టిది కదా అని పట్టించుకోలేదు. ఇవాళ నా భయం ఖరారైపోయింది. నేను శాంతి పూజ చేయించడం ఖాయం. నా మాంగళ్య సంరక్షణ కోసం మీరు ఒప్పుకోవటమూ ఖాయం గట్టిగా చెప్పేసింది ఏకాక్షి. ఎప్పుడూ వినని సంస్కృత శ్లోకాలు కలిపి మరీ కొడుతూ ఉంటే మరి చెప్పేందుకేం మిగలలేదు కాకుళానికి.
నల్లని కార్డు బోర్డుతో అడుగు పొడుగు కాకి పటం చేసి పావు కిలో వెన్న ముద్దతో నేతి గిన్నె తయారు చేసి ఆ కాకి పటానికి ధూపదీపాలతో పూజ చేసి నేతి గిన్నె నైవేద్యం పెట్టుకోవాలి. కొంత ప్రసాదం స్వీకరించి మిగతా గిన్నె దొడ్లో చెట్టు మీద పెట్టేయాలి. అంతే, మీ ఆయనకు కాకి తాపు దోషం తప్పిపోతుంది. ఇకపై కాకి ఆయన జోలికి రాదు. ముందు రోజు చెప్పి వెళ్ళాడేమో, అన్నీ సిద్ధం చేసి ఉంచింది ఏకాక్షి. గంటలో పూజ పూర్తి చేసి చేతి నిండుగా తాంబూలం పుచ్చుకుని వెళ్ళిపోయాడు సిద్ధాంతి. ఇహ మీ ప్రాణానికి ఏం భయం లేదండి, సంతోషంగా చెప్పింది ఏకాక్షి వెన్నపూస ప్రసాదం పెడుతూ. నాకు ప్రాణభయం లేదు ఎప్పుడూ, కాకి భయం తప్ప, గొణుక్కున్నాడు కాకుళం. మనుషులతో ఆటలేమిటి నీకు, గద్దించింది కాకమ్మ. గొడ్ల నీరు కుక్కుకుని కావురు మంది పిల్లకాకి. నేనేమీ ఆటలు ఆడటం లేదు అంది. ఆటలు కాదా మరేమిటి? వాడిని ఏడిపిస్తున్నాను చెప్పింది పిల్లకాకి. ఏడిపిస్తున్నావా? వాడు నిన్నేం చేశాడు? ఇప్పుడు కాదు, ఇది వరకు నాకు బావగా ఉన్నప్పుడు ఉత్తుత్తినే ఏడిపించేవాడు. నేను తెచ్చుకున్న నేతి గిన్నెలో నెయ్యినంతా తినేసేవాడు. సబ్బు బిళ్ళలన్నీ తీసుకొచ్చి నా పక్కన పడేసి మనుషులు నా మీద రాళ్లేస్తుంటే కావు కావు నవ్వేవాడు. ఎన్ని రకాలుగా వేపుకు తిన్నాడో నీకేం తెలుసు? అన్ని వెధవ పనులు చేయబట్టే మనిషి జన్మ ఎత్తాడు, అనుభవిస్తున్నాడు అంది పిల్లకాకి కాకమ్మతో. ఇప్పుడింక వాడిని బావకాడుగా, వాడితో ఇంకా ఎందుకు నీకు? నువ్వు ఇప్పుడు ఇలా అల్లరి చేస్తూ మనుషులతో పెట్టుకుంటే రేపు నీకు మనిషి జన్మ తప్పదు. ఆ జన్మ అంతం కుళ్ళు కల్మషాలతో ఒకళ్ళనొకళ్ళు పొడుచుకు తినే బతుకొస్తుంది, జాగ్రత్త. ఏదో పూర్వజన్మ పుణ్యాన మళ్ళీ పక్షి జన్మే ఎత్తి ఆకాశమే హద్దుగా స్వేచ్ఛాగాలుడు పీలుస్తూ బతుకుతున్నావు. బుద్ధిగా ఉండు. ఇక నుంచి వాడి జోలికి కాదు కదా, అసలు ఏ మనిషి జోలికి వెళ్లకు, అది మన నైజం కాదు అంది కాకమ్మ. కాకమ్మ మాటలకు బుద్ధిగా తోకెత్తి ఊపింది పిల్లకాకి. 1, 2, 3, 4 రోజులైనా కాకి తన మీదకు రాకపోయేసరికి అదేదో తన ప్రతిభే లేదా ఏకాక్షి పూజా ప్రభావమే అనుకుని బిక్కు బిక్కుమంటూ నడవటం మాని ధైర్యం తెచ్చుకుని నిటారుగా నడవటం మొదలుపెట్టేశాడు కాకుళం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.